భారతీయ బౌద్ధ మహాసభ ఆధ్వర్యంలో విశాఖ పౌర గ్రంథాలయంలో 2569వ బౌద్ధ జయంతి నిర్వహించారు. BSI రాష్ట్ర అధ్యక్షుడు ధర్మజ్యోతి, Bethala Sudarsanam, BSI Visakha అధ్యక్షుడు మాటూరి శ్రీనివాసరావులు మాట్లాడారు. సొసైటీ ఆఫ్ ఇండియా అధ్యక్షుడు డాక్టర్ భీమ్రావ్ యశ్వంత్ అంబేద్కర్ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా బౌద్ధ జయంతి వేడుకలు నిర్వహిస్తున్నట్లుగా చెప్పారు. సామాజిక వైరుధ్యాలకు, సాంఘిక సమస్యలకు, మానసిక అశాంతికి పరిష్కారానికి అన్వేషిస్తూ గౌతమ బుద్ధుడు 2500 ఏళ్ల క్రితమే బాధామయ ప్రపంచానికి దుఃఖోపశమన మార్గాన్ని కనుగొన్నారంటూ చెప్పారు. మోక్షం అనేది మనిషి చనిపోయాక పొందేది కాదని, జీవించి ఉండగానే కలిగే మహోన్నత స్థితి అంటూ పేర్కొన్నారు.
దేశవ్యాప్తంగా భారతీయ బౌద్ధ మహాసభ ఈరోజు ఈ కార్యక్రమాలు జరపటమే కాకుండా మహాబోధిని బౌద్ధులకు అప్పగించాలనే ఒక కార్యక్రమానికి ఈరోజు తిరిగి నాంది పలకటాని కోసం ఏర్పాటు చేయబడిన కార్యక్రమం కూడా. వచ్చే నెలలో 25వ తారీఖున బుద్ధగయలో భారతీయ బౌద్ధ మహాసభ కంప్లీట్గా దేశవ్యాప్తంగా ఒకే చోట అందరూ జనం ప్రజలందరూ గుమికూడి అక్కడ ఆందోళనలో ప్రత్యక్షంగా పాల్గొనాలని చెప్పి ఆర్గనైజేషన్ పిలుపిచ్చింది. ఆ పిలుపును కూడా పురస్కరించుకొని ఈరోజు ఈ కార్యక్రమంలో దాని ప్రస్తావన కూడా ఉంది. కనుక దేశవ్యాప్తంగా బౌద్ధులకు మహాబోధిని తిరిగి అప్పగించాలనేది పెద్ద ఎత్తున ఒక ఎజెండాను తీసుకొని పనిచేస్తూ ఉన్నది భారతీయ బౌద్ధ మహాసభ. బుద్ధుని యొక్క తత్వ మార్గమైన అత్తదీపోభవ, మీ యొక్క వెలుగును మీరే వెలిగించుకోండి అనే ఒక సూత్రాన్ని ఆధారంగా చేసుకొని ఈరోజు మన సమస్య.
2569వ బుద్ధ జయంతి కార్యక్రమాన్ని BSI and SSD రాష్ట్ర అధ్యక్షులు గారు, అలాగే అంబేద్కర్ మనవడు యశ్వంతరావు అంబేద్కర్ పిలుపు మేరకు మొత్తం రాష్ట్రం అంతా కూడా ప్రతి జిల్లాలో కూడా ఈ యొక్క బుద్ధ జయంతి వేడుకలు జరుగుతున్నాయి. అందులో భాగంగా విశాఖపట్నంలో వారి పిలుపు మేరకు ఈరోజు ఇక్కడ నిర్వహించడం జరుగుతుంది. బుద్ధ జయంతి ఎందుకంటే ప్రపంచం శాంతికి బౌద్ధమే శరణ్యంగా మేమందరం కూడా పనిచేస్తున్నాం, పనిచేయాలి. ఎందుకంటే ఈరోజు ప్రపంచంలో ఎక్కడ చూసినా అశాంతి నెలకొల్పి ఉంది. మన గల్ఫ్లో ఎంతోమంది చనిపోయారు యుద్ధాల్లో, పాకిస్తాన్ మనకి ఇండియా యుద్ధంలో కూడా ఎంతోమంది. దీని అంతటి కారణం ఏంటంటే శాంతి లేక. బౌద్ధ మార్గంలో నడిస్తే ఏ దేశమైనా సరే ముందుకెళ్తుంది శాంతియుతంగా. కానీ ఆ శాంతి మార్గం పాటించకపోవడం వల్ల ఇటువంటి యుద్ధాలు, రక్తమండలం, రక్తాలు దారైపోయి ఎంతోమంది ప్రాణాలు నష్టపోతున్నారు. కాబట్టి ప్రపంచం అంతా బౌద్ధ మార్గంలో వెళ్ళినట్లయితే శాంతియుతంగా అన్నీ ఉంటాయని చెప్పి ఉద్దేశంతో ఈరోజు కార్యక్రమం మేము అక్కడ నెరవేరుస్తున్నాం. 563లో మరి బుద్ధ లుంబిని వనంలో నేపాల్లో జన్మించడం జరిగింది. ఆయన అక్కడి నుంచి కూడా బౌద్ధ మతం స్థాపించడం జరిగింది. ఎన్నో విధాలుగా ఆయన ప్రవచనాలు చేస్తూ ఈ బౌద్ధ మతాన్ని ముందుకు తీసుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి మన బుద్ధగయలో కూడా దీనికోసం ఎంతో ఈ అమెండ్మెంట్ చేయాలని చెప్పి మేమందరం కూడా ఫైట్ చేస్తున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న 9 మంది కమిటీలో కూడా 5గురు, 4 బౌద్ధులు, 4 హిందూస్, మళ్ళీ జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో నడుస్తుంటే అది ఎప్పుడు కూడా సక్సెస్ అవ్వక 5 ఉండడంతో అది ఇదవుతుంది. కాబట్టి దాన్ని ఎలాగైనా మార్చాలని.